హాయ్ అండి, అందరికీ నమస్కారం. చిన్నప్పుడు మా స్కూల్లో ఇండిపెండెన్స్ డే అయినా, republicday అయినా సరే దేశభక్తి పాటలు నేర్పించేవారనమాట. మీలో ఎంతమందికి తెలుసు ఇది? తేనెల తేటల మాటలతో అని ఒక పాట ఉంటుంది. ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ కలిపి పాడేవాళ్ళం. చాలా చాలా బాగుండేది. ఇంకొక సాంగ్ ఉంటుంది, ఇప్పుడు నేను పాడాలనుకుంటున్నది. నేనైతే సింగర్ని కాదు, ఫస్టే చెప్తున్నానండి. ఒకవేళ తప్పుగా పాడుంటే క్షమించండి. జనజాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. ప్రతి హృదిలో desabhakti మోసులెత్తా, నరనరాన నవచేతన వెళ్ళి విరియా, సమతా భావన పెంచి ప్రతి హృదిలో మమత నింపి జాతిని సేవించుదాం, మన భారతిని పూజించుదాం. మన పూర్వుల మహనీయుల స్మరించి, మన సంస్కృతి మహోన్నతిని గుర్తెరిగి, అహరహము శ్రమించి జగతిన శిరమెత్తి నిలచి జాతిని సేవించుదాం, మన భారతిని పూజించుదాం. ప్రాంత భాష కుల మతాల కలతలతో పలు రీతుల బలహీనతలావరించే, అందరమొకటిగా నిలచి తరతమ భేదాలు మరచి జాతిని సేవించుదాం, మన భారతిని పూజించుదాం. నలుదిక్కుల ప్రమాదాలు పెచ్చు పెరిగి అదను చూచి కాటు వేయ చూస్తున్నవి, జనతను జాగృతపరచి ఎద ఎదలో శక్తి నింపి జాతిని సేవించుదాం, మన భారతిని పూజించుదాం. జనజాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. Thank you so much for watching.